ఓం నమో నారాయణాయ. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనకు శ్రావణ మాసం అయిపోయింది, భాద్రపద మాసంలోకి వచ్చేసాము. ఆల్రెడీ రెండు రోజులు అయిపోయినట్టే మనకు. ఇవాళ రేపు విధియ. మరి ఆరవ తారీఖు నాడు మనకు తదియ వస్తూ ఉన్నదండి. తదియ అనేది చాలా విశేషమైనది. అయితే ఆ రోజు వరాహస్వామి జయంతి. వరాహస్వామి అంటే మనకు విష్ణుమూర్తి ఎన్నో అవతారాలను ఎత్తాడు. ఆయన మొత్తం ఇరవై ఒక్క అవతారాలు ఎత్తాడు అని మనకు భాగవతం తెలియజేస్తుంది. కానీ అందులో ఒక పదిటిని మాత్రం మనము దశావతారాలుగా పిలుస్తూ ఉంటాము. ఆ దశావతారాలలో మూడవ అవతారము వరాహ స్వామి. అయితే ఈ వరాహస్వామి అసలు ఎందుకు అవతరించవలసి వచ్చింది, అవసరం ఏమిటి, దాని యొక్క విశేషం ఏంటి, మరి ఆ యుగం నుండి ఈ యుగం వరకు ఆ వరాహస్వామి రూపం ఎలా వస్తూ ఉంది అనేది మనము చక్కగా తెలుసుకుందాం ఈ వీడియోలో. మరి ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేయకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, విని మొత్తము లైక్ చేయండి. చక్కగా ఓం నమో వెంకటేశాయనో, ఓం జై శ్రీకృష్ణానో, శ్రీరామానో పెట్టండి. దానివల్ల మీరు అలా రాయడం వల్ల మీకు పుణ్యానికి పుణ్యము ఉంటుంది. ఇంకొకళ్ళు కూడా మన కథలు వినడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు ఒకటి ఉంటుంది కండి, ఎక్కువ లైకులు కనబడితేనే ఇంకోళ్ళు చూడాలనే ఇంట్రెస్ట్ కలుగుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి దీనివల్ల మనకు లాభమే కానీ నష్టం లేనప్పుడు ఖర్చు లేని విషయమే కదండి, కొంచెం లైక్ చేయండి ప్లీజ్. అయితే ఈ వరాహ నరసింహ వరాహ అవతారం అనేది ఎలా ఉద్భవించిందో దాని యొక్క కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ వరాహమూర్తి, వరాహ అవతారము, వరాహస్వామి ఇవన్నీ కూడా మహావిష్ణువు మూడవ అవతారానికి పేర్లు. లక్ష్మీ వరాహస్వామి ఇలా అంటూ ఉంటాం కదా. అయితే వీటి వరాహస్వామి యొక్క నామాలు అన్నమాట అవన్నీ కూడా. ఎలా వచ్చినప్పటికీ వరాహస్వామి, వరాహ లక్ష్మీ నరసింహస్వామి అని కూడా ఉంటుంది. ఎలా వచ్చినా కూడా అవన్నీ నామాలు, వరాహస్వామి యొక్క నామాలు. మరి పురాణాల ప్రకారము త్రిమూర్తులలో విష్ణువు లోకపాలకుడు, మరి సాధు పరిరక్షకుడు, దు దుష్ట శిక్షణ కోసము శిష్ట రక్షణ కోసం ఆయన ఎన్నో అవతారాలు ఎత్తుతూ ఉంటాడు యుగ యుగాలలో.
ఆ విధంగానే మొత్తం ఇరవై ఒక్క ముఖ్య అవతారాలు ఉన్నాయి. ఏకవింశతి అవతారాలు అంటారు వాటిని. అంటే అలా ఆ సమయానికి అవతరించి మళ్ళీ మారిపోతారనమాట. అయితే కొన్ని అవతారాలు మాత్రమే ఎక్కువ, అంటే కృష్ణ అవతారము, రామావతారము, వామన అవతారము, ఇలా కొంచెం పెద్ద అవతారాలు అనమాట. ఎక్కువ కాలము భూమి మీద ఉన్నారు వాళ్ళు. ఇట్లా ఈ అవతారాలలో దశావతారాలు చాలా ముఖ్యమైనవి. ఆ దశావతారాలలో మూడవ అవతారం అంటే స్వయంగా తానే అవతరించాడు. ఇప్పుడు తన యొక్క అంశ అవతారాలేమో వేరే ఉంటాయి, స్వయంగా తనే అవతరించి వచ్చిన అవతారాలు దశావతారాలు అన్నమాట. మరి దీనికి మహాలక్ష్మిని ఎప్పుడూ లక్ష్మీదేవి అనపాయినిగా ఉంటుంది, వదిలిపెట్టి ఉండదు స్వామిని. కాబట్టి వరాహస్వామి అంటే శ్రీ వరాహస్వామి అని శ్రీని చేస్తారనమాట. ప్రతిదానికి కూడా శ్రీ అంటే మహాలక్ష్మితో కూడి అనమాట. శ్రీనివాసుడు అట్లా అన్నిటికి కూడా శ్రీ అనేది చేర్చి చెప్పడం అనేది మన సాంప్రదాయం. అయితే దీని యొక్క కథ తెలుసుకుందాం అసలు ఏంటి అనేది. అనంత భగవానుడు ప్రళయకాలంలో జలంలో మునిగిపోయిన పృథ్వీని ఉద్ధరించడానికి వరాహ రూపంగా మారిండు. మరి భూమి ఒకరోజు స్వయంభూ మనువు వినయంగా చేతులు జోడించి తన తండ్రి అయిన బ్రహ్మను బ్రహ్మదేవుణ్ణి, తండ్రి మీరు సమస్త జీవులకు జన్మదాతలు, జీవము నొసగారు, మరి మీకు నా నమస్కారాలు. నేను మిమ్మల్ని ఏ విధంగా సేవించుకోవాలో నాకు ఆజ్ఞ ఇవ్వండి. నన్ను సృష్టించారు, నాకు జన్మనిచ్చారు, మరి నేనేం చేయాలి అని అడుగుతారు. అడిగితే మనువు ఆ మాటలు విని అప్పుడు చాలా సంతోషించి, పుత్ర నీకు శుభమగుగాక, నిన్ను చూసి నేను చాలా ప్రసన్నుడయ్యాను, నాకు చాలా ఆనందంగా ఉంది. నీవు నా ఆజ్ఞను కోరుతూ ఉన్నావు, ఏం చేయాలి అని ఆత్మసమర్పణం చేశావు నువ్వు. కాబట్టి పుత్రులు తమ తండ్రిని ఈ విధంగానే పూజించాలి అని తెలియజేస్తూ ఏమన్నారంటే, వారు తమ తండ్రి ఆజ్ఞను ఆదరంతో పాలించాలి. నీవు ధర్మపూర్వకంగా పృథ్వీని పాలించు, యజ్ఞములతో శ్రీహరిని ఆరాధించు, ప్రజలను పాలించుటయే నన్ను సేవించినట్లు. ప్రజలను మంచిగా పాలిస్తూ ఉంటే నన్ను సేవించినట్టే అని ఈ విధంగా ఆ బ్రహ్మదేవుడు స్వయంభూమనికి చెప్ మనువుకు తెలియజేసిండు. అప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, పూజ్యపాద, మీ ఆజ్ఞను శిరస వహించడానికి నేను రెడీగా ఉన్నాను, నేను సిద్ధంగానే ఉన్నాను. మరి నీవు ధర్మపూర్వకంగా పృథ్వీని పాలించమని చెప్తున్నావు, కానీ సర్వజీవులకు నివాస స్థానమైన భూమి ప్రళయ జలంలో మునిగిపోయి ఉన్నది. కాబట్టి నేను ఎట్లా ఇప్పుడు భూమిని పాలించగలుగుతాను? ఈ పూర్తి జలమయమైపోయి ఉన్నది కదా, భూమి జలంలో మునిగి ఉంది కదా అని అడిగాడట. అప్పుడు బ్రహ్మ పృథ్వీని గురించి చింతిస్తూ దాన్ని ఎలా పైకి తేవాలి, ఉద్ధరించాలి అని ఆలోచిస్తున్నాడట. అప్పుడు అకస్మాత్తుగా నా ముక్కు నుండి ఒక బొటన వేలు ఆకారం అంతా ఒక వరాహ శిశువు ఉద్భవించాడట. చూస్తుండగానే అది పర్వతాకారంగా మారిపోయి గర్జించాడట. బ్రహ్మదేవుడు భగవాన్ని చూసి విని వాణిని స్తుతిస్తూ ఉన్నాడు. తెలుసుకున్నాడు బ్రహ్మదేవుడు, ఆ భగవానుడే ఈ రూపంగా వచ్చాడు అని తెలుసుకొని స్తుతించాడట. అప్పుడు బ్రహ్మ స్తుతించుతూ ఉంటే వరాహ భగవానుడు సంతోషపడి ప్రసన్నుడయి ఏమన్నాడంటే, జగత్ కళ్యాణం కొరకు జలంలో ప్రవేశించి జలమందు మునిగి ఉన్న పృథ్వీని తీసుకుని వస్తాను నేను అని చెప్పి మీ తన కోరల పైన రసాతలమును పైకి తీసుకువచ్చాడట జలంలో మునిగి. అయితే అక్కడ తీసుకుని వచ్చేటప్పుడు హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు అక్కడే ఉండి ఆ భూమిని పైకి తీసుకురాకుండా తిరిగి తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడట. అప్పుడు గదతోని ఆ జలంలోనే యుద్ధం జరిగింది, తలపడ్డారు. మరి సింహము ఏనుగును వధించినట్లు వరాహ భగవానుడు క్రోధంతోని ఆ హిరణ్యాక్షుణ్ణి వధించాడు. మరి జలం నుండి వెలుపలకు వస్తూ ఉన్న భగవాన్ని బ్రహ్మాది దేవతలు అందరూ కూడా చేతులు జోడించి స్తుతించారు. అప్పుడు ప్రసన్నుడైన వరాహ భగవానుడు తన గిట్టలతో జలమును అడ్డగించి దానిపై పృథ్వీని స్థాపించాడనమాట. ఆ విధంగా భూమి పైకి వచ్చింది, ఏర్పడ్డది. ఇప్పుడు భూమి మీద మనం అందరము ఉండగలుగుతున్నాం. ఆ పని పూర్తయిన తర్వాత ఆ వరాహస్వామి భూమి మీద సంచరించిన ప్రదేశమే మనకు ఇప్పటి తిరుమల కొండ అన్నమాట. ఆ తిరుమల క్షేత్రము మొదటి వరాహ క్షేత్రంగా ప్రసిద్ధి పొందింది అందుకే. అయితే తిరుమల కొండపై ఉండేందుకు వెంకటేశ్వర స్వామికి అనుమతి ఇచ్చింది కూడా ఈ వరాహస్వామి. మరి తిరుపతి తిరుమల అనగానే మనం వెంకటేశ్వర స్వామి అనుకుంటాం కదా, ఆ వెంకటేశ్వర స్వామి కూడా అనుమతి తీసుకున్నాడట వరాహస్వామిది. అప్పుడు వరాహస్వామిని మూడు రూపాలలో కొలుస్తూ ఉంటాం మనం. ఆది వరాహస్వామి అని, ప్రళయ వరాహస్వామి అని, యజ్ఞ వరాహస్వామి అని, మరి ఇంకొక లక్ష్మీ వరాహస్వామి అని కూడా ఉన్నారు. అయితే ఈ మూడు రూపాలలో తిరుమలలో ఉన్నది ఆది వరాహస్వామి అనమాట. వరాహ స్వరూపం అంటే మొట్టమొదలు వరాహ స్వరూపాన్ని పొందినప్పుడు ఇక్కడే ఆ విషయం జరిగింది. ఆ భూమిని తీసుకువచ్చాడు కాబట్టి ఇక్కడ ఉన్నది ఆది వరాహ స్వరూపం అన్నమాట. అయితే ఈ వరాహ స్వామి భూమి మీద సంచరించేటప్పుడు వృషభాసుడు అనే రాక్షసుడు తటస్థపడ్డాడట. వాణ్ణి చంపి ఆ కోపంతోని తిరుగుతూ ఉన్నాడట. అటు ఇటు తిరుగుతూ ఉంటే అక్కడికి శ్రీనివాసుడు వచ్చాడట. మరి ఆ శ్రీనివాసుడే శ్రీ మహావిష్ణువు అని ఆ వరాహస్వామి తెలుసుకున్నాడు. అలాగే శ్రీనివాసుడు వరాహస్వామి విష్ణువు అని తెలుసుకున్నాడట ఆది వరాహస్వామిని. అట్లా ఒకరినొకరు తెలుసుకొని ఆ శ్రీ మహావిష్ణువే అని తెలుసుకున్నారు కాబట్టి రెండు రూపాలలో ఇక్కడ మనకు దర్శనమిస్తూ ఉన్నారు. అంటే శ్రీ మహావిష్ణువు యొక్క రెండు రూపాలను మనం దర్శించుకుంటున్నాం తిరుమల కొండ మీద. అయితే ఈ రెండు రూపాలను ధరించి వాళ్ళిద్దరూ ముచ్చటించుకున్నారు అక్కడ. అప్పుడు ముక్కోటి దేవతలు పైనుండి చూసి ఆనందపడ్డారట. ఆహా, ఎంత ఆనందకరమైన విషయము, ఎంత అదృష్టం మనది అని. అప్పుడు నాకు ఈ ప్రదేశంలో కలియుగాంతం వరకు నివసించాలని సంకల్పం కలిగింది కాబట్టి ఇక్కడ నాకు కొంత స్థలం ప్రసాదించమని శ్రీనివాసుడు కోరాడట వరాహస్వామిని. మరి అప్పుడు వరాహస్వామి అప్పుడే రియల్ ఎస్టేట్ వ్యాపారం మొదలుపెట్టిండనమాట. ఏమడిగాడు? మూల్యం చెల్లిస్తే స్థలం ఇస్తానని చెప్పాడట. మరి అప్పుడు శ్రీనివాసుడు, నా దగ్గర ధనం లేదు, అందుకు ప్రతిగా మీరు ఇచ్చే స్థలానికి దర్శనానికి వచ్చే భక్తులు ప్రథమ దర్శనము ప్రథమ నైవేద్యము మీకు జరిగేటట్టు చేస్తా అని మాట ఇచ్చాడట. మరి ఆదివరాహస్వామి అంగీకరించాడు దానికి. అందుకే శ్రీనివాసుడికి వంద అడుగుల స్థలాన్ని ఇచ్చాడట అప్పుడు వరాహస్వామి. ఆ వంద అడుగుల స్థలాన్ని ఇచ్చినట్టు పురాణాలు, అన్ని పురాణాలలో కూడా ఉంటుందండి ఈ విషయము. వట్టిగా మనం చెప్పుకోవడం కాదు, ఈ విషయం ప్రతి పురాణంలో కూడా ఉంది. అయితే ఈ మహావిష్ణువు ఆదివరాహస్వామిగా అవతరించి శ్రీనివాని శ్రీనివాసునికి స్థలం ఇచ్చాడు కాబట్టి నేటికి భక్తులు కొలుస్తున్న తిరుమల కొండ క్షేత్రానికి మూలమైన వాడు రెండు అవతారాలతోని రెండు మూర్తులతోని భక్తుల కోరికలను తీరుస్తూ ఉన్నారన్నమాట. అందుకే మనకు తిరుమల కొండ మీదికి వెళ్ళగానే ముందు పుష్కరణిలో స్నానం చేసుకొని ఆదివరాహస్వామిని దర్శించుకున్న తర్వాత లోపల తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం అనేది సాంప్రదాయం ప్రారంభమైంది. ఇదండి అవతార రహస్యాలలో ఈ రెండు అవతారాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకు అంటే ఆదివరాహస్వామి అవతారమేమో వేరే యుగం, ఇది కలియుగము వెంకటేశ్వర స్వామి. అంటే అప్పటి నుంచి కూడా కృతయుగం నుండి కూడా అక్కడ ఆదివరాహస్వామి కొలువై ఉన్నాడు. అంటే నాలుగు యుగాల నుండి కూడా ఉన్నాడు. అంత పవిత్రమైన ప్రదేశం అది కాబట్టే అంత ఆనందం కలుగుతుంది. ఆ తిరుమల కొండ ఎక్కినా, అక్కడికి వెళ్ళినా, అక్కడ ప్రతి రాయి కూడా అంత పవిత్రతను కలిగి ఉంది కాబట్టి మనం అంతా పులికించిపోతాము. కోరిన కోరికలు నెరవేరుతూ ఉంటాయి. ఎంత కష్టపడ్డా కూడా మనకు విసుగు అనిపించదు, బాధ అనిపించదు, ఎంతో ఆనందం కలుగుతుంది. ఆ ప్రదేశాలన్నీ చూస్తే ఎంత కష్టపడి ఎంతసేపు క్యూ లైన్లో నిలబడి వెళ్ళినా కూడా మనకు అలా అనిపించనే అనిపించదు. దర్శించుకొని స్వామి వారిని దర్శించుకోవడం కోసం అంత ఆరాటం కలుగుతుంది. దర్శించుకున్న తర్వాత మనం అంతసేపు పడ్డ కష్టాన్నంతా మర్చిపోయి ఆనంద పులకి పులకాంకితులమవుతామన్నమాట. అంత ప్రభావవంతమైంది ఈ వరాహస్వామి అవతారం. మరి ఈ ఆది వరాహస్వామి భూమిని భూమికి అధిపతి, భూమిని తీసుకొని వచ్చాడు జలంలో నుండి. కాబట్టి ఎవరికైనా భూములు కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, ఆటంకాలు వస్తున్నాయి మనకు అని అనుకుంటూ ఉంటాం మనం ఎన్నో రోజుల నుంచి. కానీ మనకు ఆ భూమి అనేది కొనే యోగ్యత కలిగించేవాడు వరాహస్వామి, ఆది వరాహస్వామి. అందుకని మనకు ఈ వరాహస్వామిని దర్శించి మనము ఆయన నామాన్ని జపించినప్పుడు తప్పకుండా మనకు అది సాధ్యమవుతుందట. తర్వాత ఈ వరాహస్వామి యొక్క శ్లోకం కూడా ఉందండి. ఆ శ్లోకాన్ని కూడా మనము చదువుకోవచ్చు. అయితే దీంట్లో ఆ శ్లోకాన్ని కూడా మీకు ఇస్తూ ఉన్నాను. నమో భగవతే వరాహరూపాయ భూభూర్వస్వాహ స్వాపతతే భూపతిత్వం దేహ్యేత్తపాయ స్వాహ. దీన్ని మనము నూట ఎనిమిది సార్లు ఆ రోజు కనీసం మనము వరాహ జయంతి రోజు ఆ నా ఆ శ్లోకాన్ని కనుక జపించినట్టయితే మనకు తప్పకుండా భూములు కొనడము, తర్వాత భూమికి సంబంధించిన ఏ కోరికలున్నా కూడా నెరవేరుతాయి అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అలాగే ఈ వరాహ మంత్రాన్ని పఠించుకోవాలి, లేకుంటే ఓం వరాహస్వామియే నమః అని చదువుకున్నా సరిపోతుంది. ఇట్లా భగవానుడి అంటే మనకు మన కోరికలు ఎంత తొందరగా నెరవేరాలంటే అంత భక్తితోని నమ్మకంతోని మనము జపించుకోవాలి. మరి ఈ మంత్రాన్ని తేనె, పంచదార లేదా బెల్లం, తేనె బెల్లము లేకుంటే పంచదార ఏదో ఒకటి కలిపి మనము నివేదించాలట ఆదివరాహస్వామికి. ఆ విధంగా ఈ మంత్రాన్ని పఠించాలి. ఆ ప్రసాదాన్ని నివేదించి నమస్కరించుకున్నట్టయితే మనకు ఆ కోరికలు నెరవేరుతాయి అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయన్నమాట. అదేవిధంగా పుత్ర సంతానం కావాలి అని కోరుకున్న వాళ్ళు కూడా ఈ ఆదివరాహస్వామిని పూజించినట్టయితే మనకి పార్వతి పరమేశ్వరుడు పార్వతికి చెప్పాడట, వరాహస్వామి కవచాన్ని పఠిస్తే పుత్ర సంతానం కలుగుతుందని, పార్వతీదేవి సంతానం కావాలని కోరుకున్నప్పుడు. ఆ విధంగా సంతానవతి యోగం కావాలన్నప్పుడు కూడా మనము ఈ ఆది వరాహస్వామిని పూజించాలి అని మనకు పెద్దలు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ విధంగా అందరూ పూజించండి, ఫలితాన్ని పొందండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.